కర్నాటక సంగీతం theory second year classes. నిన్న మనం షోడశ స్వరాలు గురించి తెలుసుకుందాం, పదహారు ఏంటనేది. ఇప్పుడు ఈ వీడియోలో రాగ త్రయోదశ లక్షణాలు, త్రయోదశం అంటే పదమూడు, రాగానికి పదమూడు లక్షణాలు ఏమున్నాయి అనేది తెలుసుకుందాం. ఇది కంపల్సరీ క్వశ్చన్. ముప్పై ఐదు తాళ పథకం లాగానే ఇది కూడా కంపల్సరీ క్వశ్చన్, ఇంపార్టెంట్ క్వశ్చన్. రాగ త్రయోదశ లక్షణాలు. రాగ త్రయోదశ లక్షణాలంటే రాగానికి గల పదమూడు లక్షణాలు. పూర్వకాలమున కొందరు పది లక్షణాలని, మరికొందరు పదమూడు లక్షణాలని తెలిపారు. అంటే ముందు పది అన్నారు, తర్వాత దాన్ని పదమూడు అని చెప్పారు. ఎలా అంటే భరతముని దశవిధ లక్షణాలను, శార్ఙ్గదేవులు త్రయోదశ లక్షణాలను తెలిపారు. అంటే భరతముని చెప్పినవి పది రాగ లక్షణాలు, శార్ఙ్గదేవులు వారు త్రయోదశ లక్షణాలు అంటే పదమూడు చెప్పారు. రాగాన్ని సక్రమంగా పాడడానికి కొన్ని లక్షణాలు అన్నమాట. అందుకని ఈ పైన లక్షణకర్తలు చెప్పారు. ఇప్పుడు భరతముని చెప్పిన పది లక్షణాలు చూద్దాం ఒకటొకటిగా. మీరు ఒక నోట్బుక్ పక్కన పెట్టుకొని, ఒక పెన్ను పెట్టుకొని నేను చెప్పే నోట్స్ మీరు రాసుకోండి. మళ్ళీ ఈ వీడియో వింటూ మీరు అది చదవండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. సరే, భరతముని చెప్పిన పది లక్షణాలలో మొదటి లక్షణం గ్రహము. సంగీతాన్ని అంటే రాగాన్ని కానీ, రచనలు కానీ, సంగతులు కానీ మొదట ఏ స్వరంతో ప్రారంభిస్తున్నామో ఆ స్వరాన్ని గ్రహస్వరం అంటారు. గ్రహం అంటే గ్రహించటం, అంటే ప్రారంభించటం అని అర్థం. అంటే మనం ఏ స్వరంతో మనం రాగాన్ని మొదలు పెట్టబోతున్నామో దాన్ని గ్రహస్వరం అంటారు. రెండోది అంశస్వరం, అంటే అది ప్రధానమైన స్వరం అన్నమాట. అనగా రంజకత్వం కొరకు ఎక్కువసార్లు ఉపయోగించబడే స్వరం. దీనినే వాదిస్వరము లేక జీవస్వరం అని కూడా అంటారు. అంటే రంజకత్వం అంటే వినసొంపుగా ఉండడానికి, రాగం ఆకర్షణీయంగా ఉండడానికి ఎక్కువసార్లు ఏ స్వరాన్ని ఉపయోగిస్తున్నారో ఆ స్వరాన్ని అంశస్వరం అంటారు. దీనికి ఇంకా రెండు పేర్లున్నాయి, వాదిస్వరం లేక జీవస్వరం అని కూడా అంటారు. మూడోది మంద్రస్వరం. మంద్రస్వరం ఇంతకుముందు కూడా మనకి స్థాయిలలో చెప్పుకున్నప్పుడు అది చెప్పుకున్నాము ఫస్ట్ ఇయర్ లెసన్లో. మంద్రస్వరం ఆధార షడ్జమానికి దిగువ వచ్చే స్వరాలు. ఉదాహరణ స, ద, ప, మ. అవి ఎట్లా ఉంటాయంటే కింద చుక్క ఉంటాయి, అంటే మంద్రస్వరం అన్నమాట. మధ్యమ స్వరానికి చుక్కలేవి ఉండవు. మనం మూడు స్థాయిలు చెప్పుకున్నాం కదా, ఇందులో ఇది మంద్రస్థాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఆ మంద్రస్థాయిలో ఉన్న స్వరాలకి ఇలా కింద చుక్క ఉంటుంది. అది మీరు ముందు ఫస్ట్ ఇయర్ లెసన్స్ వింటే మీకు అర్థమవుతుంది. స్థాయిలలో ఇది వస్తుంది చాలా క్లియర్గా. తర్వాత తారము లేక తారాస్థాయి, ఇది కూడా స్థాయిల్లో మనం చెప్పుకున్నదే. పై షడ్జమానికి తర్వాత వచ్చే స్వరములు కానీ, రాగాలు కానీ, సంగతులు కానీ తారాస్థాయి అంటారు. అంటే పై స్థాయిలో ఉంటాయన్నమాట. దీనికి మనం చెప్పేది ఏంటంటే దానికి గుర్తుగా స్వరాల పైన మనకు చుక్కలు ఉంటాయి. స రి గ మా అని ఉన్నాయనుకోండి, దాని పైన చుక్కలు ఉంటాయి. ఇవి మీరు ఫస్ట్ ఇయర్ లెసన్లో కూడా మీకు కనిపిస్తాయి ఇవి. న్యాసము. న్యాసము అంటే ముగింపు స్వరము. అంటే మనం ఏ స్వరంతో అయితే దాన్ని మనం స్వరకల్పనని పాడి ముగించేస్తున్నామో, సంగతులు కానీ ఒక రాగం కానీ ఏ స్వరంతో ముగిస్తున్నామో దాన్ని న్యాసము అంటారు. అంటే ఫస్ట్ లక్షణానికి ఇది ఆపోజిట్. ఫస్ట్ లక్షణం దేంతో అయితే గ్రహిస్తున్నాము, ఏ స్వరంతో అయితే మనం మొదలు పెడుతున్నామో దాన్ని గ్రహము అంటారు. ఇక్కడ న్యాసము అంటారు. అంటే ఇది ముగించేది, ఇది ముగించే స్వరం. ఏ స్వరంతో మనం ముగిస్తున్నామో రాగాన్ని దాన్ని న్యాసము అంటారు. అపన్యాసం. అపన్యాసం అంటే ఒక రాగాన్ని కానీ సంగతులు కానీ పాడేటప్పుడు మధ్య మధ్యలో ముగించే స్వరం, దాన్ని అపన్యాసం అంటారు. అంటే మొత్తము చివరి దాకా అయితే కనుక దాన్ని న్యాసము అంటారు. అట్ట కాకుండా మధ్యలో మధ్యలోనే ఏదో ఒక స్వరంతో ముగిస్తున్నాము, ఆ స్వరాన్ని మధ్యలో ముగించే స్వరాన్ని అపన్యాసము అంటాం. నెక్స్ట్ అల్పత్వము. ఇది ఏడో లక్షణం. ఒక రాగంలో కానీ స్వరకల్పనలో కానీ అరుదుగా అంటే చాలా తక్కువ సార్లు ఒక స్వరాన్ని ఉపయోగిస్తూ ఉంటాం, దాన్ని అల్పత్వము అంటారు. చాలా తక్కువ సార్లు ఉపయోగించే స్వరం. దీనికి ఉదాహరణ శ్రీరాగంలో దైవతం. అలాగే బహుత్వం. బహుత్వం అంటే ఒక రాగంలో ఎక్కువ సార్లు ఉపయోగించబడే స్వరం. అది ఇంతకుముందు కూడా మనం ఒకటి చెప్పుకున్నాము, అంశస్వరము. అది దేనికోసము, దానికి దీనికి తేడా ఏమిటి అంటే అది కూడా ఎక్కువసార్లు ఉపయోగించే స్వరమే, ఈ బహుత్వం కూడా ఎక్కువసార్లు ఉపయోగించే స్వరమే. కానీ రెండింటికి తేడా ఏమిటి అంటే అది కేవలము రాగాన్ని రంజింపజేయడం కోసం మాత్రమే ఉపయోగించబడే స్వరం అంశస్వరం. ఇది అలా కాదు, రాగాన్ని బట్టి ఉపయోగించాల్సి వచ్చినప్పుడు మాత్రం ఉపయోగిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా దీన్ని అట్రాక్టివ్గా మలచడం కోసం కాదు, రాగంలో తప్పనిసరి కాబట్టి ఎక్కువసార్లు ఉపయోగించాల్సి వస్తుంది. దీన్ని బహుత్వము అంటారు. తొమ్మిదవది షాడవం. షాడవం అంటే ఆరోహణ అవరోహణ వాటిలో క్రమంగా వచ్చే ఆరు స్వరాలు. అంటే కేవలం ఆరు స్వరాలే ఉంటాయి, సప్తస్వరాలు ఉండవు.
ఉదాహరణకి శ్రీరంజని ఆరోహణలో స రి గ మ ద నీ స ఉంటుంది. అవరోహణలో స ని ద మ గ రి స. అంటే ఇక్కడ పా మీకు కనపడదు, పంచమం లేదు ఇక్కడ, కాబట్టి ఇక్కడ మీకు ఆరే వస్తాయి. అందుకని షాడవము అంటారు. షట్ అంటే ఆరు కదా, అలా. తర్వాత పదోది, పదో లక్షణం. ఇవన్నీ భరతముని చెప్పిన పది లక్షణాలు, రాగ లక్షణాలు. ఔడవము అంటే ఆరోహణ అవరోహణలలో ఐదు స్వరాలు మాత్రమే ఉంటాయి, ఆరో స్వరం కూడా ఉండదు. అందుకని దీన్ని ఔడవము అంటారు, ఐదు కాబట్టి. ఉదాహరణకి మోహన రాగం సరిగ పదస సదప గరిస. ఇందులో మీకు మా ఉండదు, నీ ఉండదు, కాబట్టి ఇక్కడ ఐదే ఉంటాయి మీకు. సరిగ పదస సదప గరిస ఐదు ఉంటాయి కాబట్టి దీన్ని ఔడవము అంటారు. ఇవన్నీ పది లక్షణాలు, రాగ లక్షణాలు. వీటికి ఇంకా మూడు చేర్చారు. ఈ భరతముని చెప్పిన పది లక్షణాలకి శార్ఙ్గదేవులు ఇంకా మూడు లక్షణాలు చెప్పి మొత్తం పదమూడుగా దాన్ని చెప్పారు. వాటిని రాగత్రయోదశ లక్షణాలు అంటారు. ఇప్పుడు శార్ఙ్గదేవులు చెప్పిన మిగతా మూడు లక్షణాలు కూడా మనం కలిపేద్దాం. వారు చెప్పింది ఒకటి సన్యాస. అంటే ఇప్పుడు పద పది లక్షణాలకి ఇది పదకొండో లక్షణం సన్యాస. అంటే ఒక రాగాన్ని పాడేటప్పుడు దాన్ని చాలా భాగాలుగా భాగించి ఒక్కొక్క భాగాన్ని ముగించేస్తూ ఉంటారు ఒక స్వరంతో. అంటే ఒక రాగాన్ని పాడుతుంటే దాన్ని ముందు చాలా భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగాన్ని ముగించే స్వరాన్ని సన్యాస స్వరం అని అంటారు. ఇక విన్యాసం. విన్యాసం అంటే ఒక రాగాన్ని పాడేటప్పుడు దాన్ని అనేక విభాగాలుగా చేసి ఆయా భాగాల్లో రాగ కళలను చూపడానికే మాటిమాటికి వచ్చే స్వరం. ఇక్కడ తేడా ఉంది సన్యాస స్వరానికి విన్యాస స్వరానికి. సన్యాస స్వరం పాడేటప్పుడు ఒక్కొక్క భాగాన్ని స్వరంతో ముగించేస్తూ ఉంటారు అంతే. ఇక్కడ అట్లా కాదు, ఆ రాగ కళలు చూపించడానికి మాటిమాటికి ఒకే స్వరాన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. రాగాన్ని భాగాలుగా చేసి దానిలో అందాన్ని చూపించడానికి, ఆ రాగ కళని చూపించడానికి, రంజకత్వాన్ని చూపించి అలరించడానికి మాటిమాటికి కొన్ని స్వరాల్ని ఎక్కువసార్లుగా ఉపయోగిస్తూ ఉంటారు. దాన్ని విన్యాసం అంటారు. ఇక అంతర్మార్గం. అంతర్మార్గం అంటే ఈ రాగానికి చెందని స్వరం వేరేది, అది ఈ రాగానికి సంబంధించని స్వరం అన్నమాట. దీన్ని అంతర్మార్గం అంటారు. ఈ మొత్తం కలిపి పదమూడు లక్షణాలు ఉన్నాయి. అయితే మీరు విన్యాసానికి అంశస్వరానికి మధ్యలో మీరు కొంచెం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కూడా రాగాన్ని రంజింపజేయడం కోసమే ఎక్కువగా ఒక స్వరాన్ని ఉపయోగిస్తున్నాము అని అంశస్వరంలో అన్నాం. కానీ అంశస్వరంలో ఇది ప్రధాన స్వరం.
చాలా అందంగా ఉంటుంది. దాన్ని అందుకని ఆ అందాన్ని ఇనుమడింపజేసేందుకు దాన్ని ఎక్కువసార్లు ఉపయోగిస్తాం. ఇక్కడ విన్యాసంలో ఏంటంటే అనేక విభాగాలుగా చేస్తున్నాం ఒక రాగాన్ని, మళ్ళీ దాన్ని చూపించడానికి ఒక్కొక్క భాగంలోనూ రాగగళలను చూపించడానికి అనేక సార్లు ఒకే స్వరాన్ని ఉపయోగిస్తాం. ఇది తేడా. అక్కడ అది మెయిన్ స్వరం, ఇక్కడ విభాగాలలో స్వరం అన్నమాట. ఇది అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మనం రాగ లక్షణాలకు వద్దాం. ఒక్కొక్క రాగానికి ఏ లక్షణాలు ఉంటాయి అనేవి. ఇది కూడా మీరు నోట్స్ రాసుకోండి. ముందుగా మనం మాయామాళవ గౌళ రాగాన్ని గురించి నేర్చుకుంటున్నాం. దీన్ని ఉత్తరాది వాళ్ళు భైరవ్ అని కూడా అంటారు, రాగ్ భైరవ్. ఇది పదిహేనవ మేళకర్త, అంటే మూడవది అనమాట, మూడో చక్రం అగ్నిచక్రం. ఇది ముందు ముందు మీకు వస్తుంది మేళకర్తల సెక్షన్లో. ఇక్కడ దీన్ని ఇది పదిహేనవ మేళకర్త అగ్ని, దాంట్లో మూడవదైన అగ్నిచక్రంలో ఇది మూడో రాగం. దీన్ని పదిహేనవ మేళకర్త అంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత అగ్నిచక్రంలో ఇది మూడో రాగం. గోపురస్థారం. దీని సర్ స్వరస్థానాలు ఎట్లా ఉంటాయి అంటే షడ్జము, శుద్ధ రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, కాకలి నిషాదము, ఇవన్నీ ఉంటాయన్నమాట. అంటే షడ్జమము, షడ్జము అంటే స, శుద్ధ రిషభము అంటే రీ వన్, అంతర్గాంధారము గ త్రీ, శుద్ధ మధ్యమము మా వన్, అట్లాగే పంచమము అంటే ప, అలాగే శుద్ధ దైవతము అంటే the one, Kakali నిషాదము అంటే నీ త్రీ, కాకలి అంటే నీ త్రీ, ఇదనమాట. ఇది రాగంగా రాగం. దీని ఆరోహణ సరిగమ పదనిస, అవరోహణ సనిదప మగరిస. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, అన్ని స్వరాలు ఉన్నాయి ఇందులో. సరిగమ పదనిస అంటే సప్తస్వరాలు ఉన్నాయి ఇందులో. ఆరోహణలో సప్తస్వరాలు ఉన్నాయి, అవరోహణలో కూడా సప్తస్వరాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని సంపూర్ణ రాగం అంటారు. సంపూర్ణ రాగంలో అన్ని స్వరాలు వస్తాయి కాబట్టి. ఇది పురాతన రాగం. అనేక జన్య రాగాలు దీని నుంచి జన్మించాయి. అంటే అనేక రాగాలకి ఇది తల్లి వంటిది. అందుకే జన్య రాగాలు అంటారు, దీన్ని జనక రాగం అంటారు అనమాట అసలు మెయిన్ దాన్ని. కాబట్టి ఈ మాయామాళవ గౌళ రాగం నుంచి ఎన్నో రాగాలు ఉద్భవించాయి. అట్లా దీని నుంచి పుట్టిన రాగాల్ని జన్య రాగాలు అంటారు. ఈ రాగాన్ని అన్ని వేళలా పాడుకోవచ్చు. శాంతము, భక్తి, కరుణ రసాలు కలిగిన రాగం ఇది.
రక్తిరాగం కర్ణాటక సంగీత కర్ణాటక సంగీత విద్యార్థులు ఈ రాగంలోనే సరళీ స్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు నేర్చుకుంటారు. ఇందులో జన్యమైన మలహరి రాగంలో అనేక గీతాలను పురంధరదాసు గారు రచించారు. అంటే ఈ మాయామాళవ గౌళ నుంచి పుట్టిందే మలహరి రాగం. అందులో చాలా గీతాల్ని పురంధరదాసు గారు రచించారు. ఇది మూర్ఛన కారక మేళము. దీనిలో రీని గనక మనం గ్రహం చేస్తే, అంటే రిషభం గ్రహం చేస్తే, అంటే రీతో మనం గనక మొదలుపెట్టామంటే దాన్ని స్వరంతో, రీ అనే స్వరంతో డెబ్భై రెండవ మేళకర్త రసిక ప్రియ వస్తుంది. అదే మధ్యమం కనుక మనం ప్రారంభ స్వరంగా పెట్టుకుంటే, అంటే ముందు మనం నేర్చుకున్నాం కదా గ్రహము అని, అంటే ఏ స్వరంతో మనం ఆరంభిస్తున్నామో అది గ్రహం. అట్లాగే మీరు మధ్యమాన్ని గ్రహంలాగా చేస్తే, అంటే మతో మీరు స్టార్ట్ చేస్తే, మా అనే స్వరంతో గనక ఒక రాగాన్ని స్టార్ట్ చేస్తే యాభై ఏడవ మేళకర్త సింహేంద్ర మధ్యమం వస్తుంది. అంటే మీరు శుద్ధ రిషభం కనుక ప్రారంభ స్వరంగా పెట్టుకుంటే డెబ్భై రెండవ మేళకర్త రసికప్రియ రాగం వస్తుంది. అలాగే మీరు మాని ప్రారంభ స్వరంగా పెట్టుకుంటే యాభై ఏడవ మేళకర్త సింహేంద్ర మధ్యమం అనే రాగం వస్తుంది. సంవాదులు స ప స మ రి ద గ ని. వీటిలో సాకి పాకి మధ్య ఒక చిన్న హైఫన్ ఉంటుంది. ఇవి సంవాదులు. ఇవి మీకు ఫోర్త్ ఇయర్లో చాలా క్లియర్గా వస్తాయి, దీని డెఫినేషన్స్ అవన్నీ. నేను ఇప్పుడు ఇంత మటుకు నేర్చుకుంటే చాలు. సంవాదులు ఏంటి మాయామాళవ గౌళ రాగంలో అంటే స ప స మ రి ద గ ని. ఇది మీరు స్క్రీన్ మీద చూసే విధంగా నేను చూపిస్తాను. గాంధార నిషాదాలు జీవస్వరాలు దీంట్లో, అంటే గ త్రీ ని త్రీ. హిందుస్థానీ సంగీతంలో దీనిని పోలిన రాగాన్ని భైరవ్ అంటారు. దీంట్లో కొన్ని రాగ సంచారాలు మామ మగ పమగరిరి రిగరి ససా సారిగా గమపద పాద దపామ పమగరిస సరిగమ పదప మపద పాద దపామ పమ గరిస దపమగమ ప దని దపమ పదని సరి సారి. ఇవన్నీనేమో ఈ సరి సారి ఇవన్నీ కూడానేమో మీకు తారాస్థాయి అన్నమాట ఈ రాగ సంచారాలు. ఇప్పటిదాకా నేను చెప్పినవి మామ మగ పమ గరిరి ఇవన్నీ కూడా మామూలు స్వరాలు, మధ్యమ స్వరాలు. ఇంకా ఈ సరి సారి రిగా రిసని ఇవి మాత్రం తారాస్థాయి, అంటే పైన చుక్క పెట్టుకోవాలి మీరు రాసుకునేటప్పుడు నోట్స్. ఇంకా మళ్ళీ రిసని దని ఇది మామూలు మధ్యమ. అలాగే సారి సనిదని సారిస అనేది మళ్ళీ చుక్క పెట్టుకోవాలి. ఇది మీరు స్క్రీన్ మీద చూద్దురు కానీ.
అట్లాగే సారిగ రిసస సని సారిగ రిగ రిసని దపమ గరిగ పమగరి రిస సరి సారిని సారిగరి సస నీ దా నీస. ఈ నీ దా నీస అనేది మాత్రం మళ్ళీ మంద్రస్థాయి కాబట్టి కింద చుక్కలు ఉంటాయి. మొత్తం ఈ పేజీ మొత్తం మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, మీరు నోట్ చేసుకోవచ్చు తర్వాత చూసి. ఈ రాగంలో రచనలు ఎవరెవరు చేశారు, ఏమిటి ముఖ్యమైన రచనలు అంటే, ఒకటి లక్షణ గీతం రవికోటి తేజ, ఇది మఠ్యతాళం, వెంకటమఖి గారు రచించారు. రెండవది ఒక కృతి ఉంది ఇందులో, మేరు సమాన అనేది, అది ఆదితాళం, త్యాగరాజస్వామి రచన. అట్లాగే ఇంకా కొన్ని కృతులు, విధులకు మ్రొక్కెద, ఇది కూడా ఆదితాళం, త్యాగరాజు గారు. తులసీ దళములచే, ఇది రూపకతాళం, త్యాగరాజు గారు. శ్రీనాథ గురుగుహో, ఇది ఆదితాళం, ముత్తుస్వామి దీక్షితార్ గారు. తర్వాత శ్రీనాథాది, ఇది ఆదితాళం, ముత్తుస్వామి దీక్షితారు. తర్వాత దేవాది దేవ, ఆదితాళం, మైసూరు సదాశివరావు. అయితే దీనికి సంబంధించిందే దీనిలోని జన్యరాగం అని చెప్పుకున్నాం కదా, మలహరి రాగం కూడా చూద్దాం. పదిహేనవ మేళకర్తయగు మాయామాళవ గౌళ రాగంలో మలహరి జన్యరాగం. స్వరస్థానాలు షడ్జము, శుద్ధ రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, శుద్ధ దైవతము. ఇవి స్వరస్థానాలు. అంటే స, రి, గ, మ, త ఇవే. పా లేదు, నీ లేదు ఇందులో. ఒకసారి చూడండి. షడ్జము, శుద్ధ రిషభం అంటే రి వన్, అంతర్గాంధారము గ త్రీ, శుద్ధ మధ్యమము అంటే మా వన్, శుద్ధ దైవతము దా వన్. ఇవి స్థానాలు. స, రి, గ, మ, ద. మూర్ఛన ఆరోహణ సరిమ పదస సదపమ గరిస ఇలా ఉంటుంది. అయితే మీకు అవరోహణలో వచ్చేసరికి పా కనిపిస్తుంది. ఇది జన్యరాగం, ఉపాంగరాగం, వర్జ్యరాగం. వర్జ్యరాగం అంటే దీంట్లో ఒక స్వరాలు మనకు అన్నీ సంపూర్ణంగా లేవు కాబట్టి వర్జ్యరాగం అంటాం. అంటే కొన్ని స్వరాలు ఉన్నాయి కాబట్టి, కొన్ని లేవు కాబట్టి. నిషాదం లేదు కదా, అలాగే ఆరోహణలో పంచమం లేదు కదా. కొన్ని రాగాలు ఏవైతే లేవో ఆ కొన్ని మిస్ అయిన రాగాలు, కొన్ని మిస్ అయిన స్వరాలు ఏవైతే ఉంటాయో దాన్ని వర్జ్యరాగం అంటారు ఆ రాగాన్ని. ఈ రాగంలో కొన్ని స్వరాలు లేవు కాబట్టి ఈ మలహరి రాగాన్ని వర్జ్యరాగం అంటారు. పురాతన రాగం. ఈ రాగంలోనే అభ్యాసం కోసం పురంధరదాసు గారు పిళ్ళారి గీతాలను రచించారు. అంటే ఇవన్నీ బాగా ప్రాక్టీస్ చేయడానికి అని ప్రైమరీ లెవెల్లో. అవి శ్రీ గణనాథ ఒకటి, కుందగౌరి, కెరయ నీరనను అని ఇంకొకటి. నాలుగు పద్మనాభ. ఇవన్నీ కూడా వారు రచించిన పిళ్ళారి గీతాలు. ఈ మలహరికి దగ్గరగా ఉండే రాగం అంటే దీని పోలికలు కలిగిన రాగం సావేరి. సావేరి, మలహరి ఈ రెండు రాగాలు మాయామాళగోళ జన్య రాగాలే. ఈ రెండు రాగాలకు ఆరోహణలో నిషాదం మాత్రమే భేదం. మల హరి అంటే మలినమును హరించునది అని అర్థం. వాది గ్రహస్వరాలు స మ ద వాది గ్రహ స్వరాలు ఇవి. సంవాదులు స హైఫన్ పెట్టాలి, స ప రి ద. ఈ చెప్పే రెండు రెండు అక్షరాలకి మధ్య చిన్న హైఫన్ పెడితే సంవాది అని మీరు రాస్తున్నట్టు తెలుస్తుంది. స ప రి ద స మ ప స. ఇప్పుడు రెండు రెండు అక్షరాలు నేను విడివిడిగా చెప్తున్నాను కదా, ఆ రెండు అక్షరాలకి మధ్యలో చిన్న హైఫన్ పెట్టాలి, అంటే అవి సంవాదులు అని అర్థం. ఇప్పుడు ఈ మలహరి రాగంలో రచనలు పిళ్ళారి గీతాలు పురంధరదాస్ గారు, పంచమాతంగ ముఖ గణపతి, ఇది ముత్తుస్వామి దీక్షితారు రాసింది మలహరి రాగంలో. ఇంతటితో ఈ వీడియో ముగించేస్తున్నాను. ఇంకా ఈ సెకండ్ ఇయర్లో మనకి ఉన్న రాగాలు కొన్ని కొన్ని మనం చెప్పుకుందాం వచ్చే వీడియోస్లో. తప్పకుండా ఒక నోట్బుక్ పెట్టుకుని రాసుకోండి. వాచ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. Thank you very much.